తీవ్రమైన మానసిక ఒత్తిడితోటి తనివి తీరా జబ్బులు తెచ్చేసుకుంటున్నారండి అందరూ కూడా. మానసిక ఒత్తిడి అనేది అందరికీ కామన్. అది దాని నుంచి మేనేజ్ చేసుకోవడం రావాలి. Stress management, time management, work management, health management. Management అనేది ఒక టెక్నిక్ అంతే. అంతేకాని నేను ఒత్తిడి ఉండకూడదని, ఒత్తిడి ఉంటేనే మనం ముందుకెళ్తాం. మంచి ఒత్తిడిని ఏమంటారు? యూస్ట్రెస్ అంటాం. చెడు ఒత్తిడిని ఏమంటారు? డిస్ట్రెస్ అంటాం. ఈ డిస్ట్రెస్, చెడు ఒత్తిడి పెరిగి కొలిది మనిషికి చెడు జరుగుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, జబ్బులు వస్తాయి, డబ్బులు పోతాయి, ఎడిక్షన్స్కి మనకి అలవాటు పడిపోతూ ఉంటామండి. తాగుడు కావచ్చు, టీవీ కావచ్చు, మరొకటి కావచ్చు. అది బోల్డంత కార్టిజోల్స్ బాడీ అంత రిలీజ్ అవుతుంది మానసిక ఒత్తిడి వల్ల. ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అనే ఒక రెస్పాన్స్ వల్ల, ఒక సమస్య వచ్చినప్పుడు పోరాడు లేదా పారిపోయిన ఒక స్ట్రెస్ రియాక్షన్ వల్ల బాడీలో నిరంతరం పారిపోతూనే పోరాడుతూ ఉంటుంది. శత్రువు లేడండి, శత్రువుని బ్రెయిన్లో క్రియేట్ చేసుకుంటున్నాం. దాంతో బాడీ అంతా బ్యాడ్ కెమికల్స్ రిలీజ్ అవుతున్నాయి, కార్టిజాల్స్ రిలీజ్ అవుతున్నాయి, బాడీ అంతా కూడా ఇదవుతుంది. దాన్ని రిపేర్ చేయాలంటే నువ్వు రిలాక్స్ అవ్వాలి. Sympathetic nervous system, parasympathetic nervous system అంటే సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ వల్ల బాడీ డ్యామేజ్ అవుతుంది, పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ వల్ల రిపేర్ అవుతుంది. ఆ పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ సరిగ్గా లేనప్పుడు నీ శరీరంలో ఒక్కొక్కటి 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 హాని జరిగి జబ్బులు పాలవుతావు, అనారోగ్యం పాలవుతావు, నీ ప్రొడక్టివిటీ తగ్గుతుంది, నీ క్రియేటివిటీ తగ్గుతుంది, మెమరీ తగ్గుతుంది, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, రకరకాల మానసిక శారీరక సమస్యలు వచ్చి కూర్చుంటాయి. సింపాథెటిక్ పారాసింపాథెటిక్ ఒకదాని తర్వాత ఆటోమేటిక్గా జరుగుతుందండి. దాన్నే అలార్మిక్ రెస్పాన్స్, రెసిస్టెన్స్ అంటే. అలార్మిక్ అంటే సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్, రెసిస్టెన్స్ అంటే పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అని అర్థం. పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ కానీ పని చేయనప్పుడు ఫైనల్గా ఒక మెథడ్ వస్తుంది, దాన్ని ఎగ్జాక్షన్ అంటారు. అంటే బాత్రూంలోకి వెళ్తున్నారు, నీళ్ళు వేస్తే ఓకే, బాత్రూంలోకి వెళ్ళడం అంటే రెసిస్టెన్స్, నీళ్ళు వేయడం అంటే సారీ, బాత్రూంలోకి వెళ్ళడం అంటే అలార్మిక్ రియాక్షను, నీళ్ళు వేయడం అంటే రెసిస్టెన్స్. రెండు ఎక్కువగా ఉన్నప్పుడు బాత్రూంలో క్లీన్గా ఉంటాయండి. అదే పబ్లిక్ టాయిలెట్స్కి వెళ్ళినప్పుడు అలార్మిక్ రియాక్షన్ అంటే బాత్రూంలోకి వెళ్తున్నారు, రెసిస్టెన్స్ అంటే నీళ్ళు వేయడం లేదు. సారీ, కొన్నాళ్ళకి ఏమవుతుంది, ఆ బాత్రూములన్నీ కుళ్ళు కంపు కొడతాయి. మీ బాడీ కూడా అంతే. అలార్మిక్ రియాక్షన్ జరుగుతుంది, రెసిస్టెన్స్ లేదు. అలార్మిక్ రియాక్షన్ జరుగుతుంది, రెసిస్టెన్స్ లేదు. సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అగ్రవేట్ అవుతుంది, పారాసింపాథెటిక్ నర్వస్ కూల్ చేయడం లేదు. కూల్ చేయకపోతే ఏమవుతుంది, శరీరం వ్యవస్థ అవస్థలు పాలవుతుంది అనమాట.
బీపీలు పెరిగితే, షుగర్లు పెరిగితే, ఓసిడీలు వస్తాయి, యాంగ్జైటీలు వస్తాయి, కడుపులో అల్సర్స్ వస్తాయి, డయాబెటీస్ వస్తుంది, బీపీ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, జుట్టు ఊడిపోతుంది, మైగ్రేన్ వస్తుంది. అన్ని జబ్బులకి రావడానికి కారణం ఈ మెకానిజంలో వచ్చిన అసమతుల్య వల్ల, డిస్హార్మోని వల్ల. కాబట్టి సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ తర్వాత పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ రాలేదంటే నువ్వు ప్రయత్నం చేయి, రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయి, మంచి ఫుడ్ తిను, మంచి ఆలోచన విధానం పెంపించుకో. స్ట్రెస్ని తగ్గించుకోవడంలో ఒకటి ఆలోచన విధానం పంచుకోవడం, నెగిటివ్ థింకింగ్, థాట్ ప్రాసెస్ మార్చుకోవడం, 2 ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం, 3 మెంటల్ ఎక్సర్సైజ్ చేయడం, 4 బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం, 5 సరైన ప్రాపర్ డైట్ తీసుకోవడం, ఫ్రూట్స్ లాంటివి. అది కూడా ఈ పంచేంద్రియాలాగా పంచభూతాలాగా ఈ పంచ సూత్రాలు పాటిస్తే ఆటోమేటిక్గా పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ దానికి అది పనిచేయాలి. పని చేయకపోతే మీరు పనిచేస్తున్నారు, పర్పస్ఫుల్గా పనిచేస్తున్నారు, ఆటోమేటిక్గా ఆ కార్టిజోల్స్ రిలీజ్ అవడం తగ్గుతుంది, మీ మొక్కలో రంగు రుచి చక్కదనం పెరుగుతుంది. అందరికీ స్ట్రెస్ ఉంటుంది, నాకు కూడా. నాకు ఉన్నా లేకపోయినా రెగ్యులర్గా నేను కొన్ని చేసుకుంటూ పోతుంటానండి. వాకింగ్లు, మెడిటేషన్లు, ప్రాణాయామాలు, హిప్నాసులు, మంచి ఫ్రూట్స్, మంచి గింజలు, నట్స్, సీడ్స్ అన్నీ తింటాను. అలాగే మీరు చేయండి. సాఫ్ట్వేర్ రంగంలో స్ట్రెస్ వల్ల బోల్డెన్ జబ్బులు వచ్చేస్తున్నాయి. మార్కెటింగ్ రంగంలో స్ట్రెస్ వల్ల బోల్డెన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తల్లికి స్ట్రెస్, తండ్రికి స్ట్రెస్. స్ట్రెస్ అంటే పని ఉంటేనే స్ట్రెస్ అనుకోకండి, పని ఎక్కువ ఉంటే ఫిజికల్ స్ట్రెస్, మైండ్కి వర్క్ చేస్తే mental stress or psychological stress, క్లిష్టమైన పరిస్థితుల గురించి ఎక్కువ ఆలోచిస్తే కాగ్నిటివ్ స్ట్రెస్. ఏ స్ట్రెస్ లేకుండా నా కొడుకు ఏమైపోతాడో, నా కూతురు ఏమైపోతాడో, నేనేమైపోతానో, నా కడుపులో అల్సర్ ఏమైపోతుందో, థైరాయిడ్ ఏమైపోతుందో, నాకు డయాబెటీస్ వస్తే ఏమైపోతుందో, ఇంకోటో ఇంకొకటో ఇంకొకటో ఇంకొకటో, కుటుంబ సంబంధించిన బంధాల అనుబంధాల గురించి అది ఆలోచించే విధానాన్ని ఎమోషనల్ స్ట్రెస్ అంటాం. ఈ స్ట్రెస్ వాళ్ళకి ఏం పనులు ఉండవు చాలామందికి. తీరుబడికి కూర్చుని కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా, మా అబ్బాయి ఇంకా స్కూల్ నుంచి రాలేదు, నేను ఫోన్ చేస్తుంటే ఎత్తలేదు, మా ఆయన కూడా ఫోన్ చేస్తుంటే ఎత్తలేదు, ఆడ ట్రాఫిక్లో ఉన్నాడు, ఆడు ఫోన్ ఎత్తలేక ఎత్తలేదు. ఇప్పుడు అలా అనుకోవడం లేదు, ఇప్పుడు ఓ నెగిటివ్గా ఆలోచిస్తుంది, అదంతా స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంది. అసలే బీపీ ఉంది ఇంకొంచెం పెరుగుతుంది, అసలే ఎసిడిటీ ఉంది ఇంకా పెరుగుతుంది, అసలే డయాబెటీస్ ఉంది ఇంకా పెరుగుతుంది, అసలే ఒకటో రెండో ఒంటుకులు ఊడిపోతుంది, గుట్లు గుట్లు ఊడిపోతుంది, అసలే కొంచెం కోపం ఎక్కువ ఇంకో కోపం వచ్చేస్తుంది, అసలే మనవాడికి కొంచెమే తాగుతాడు, ఈ కోపంతో ఇంకా ఎక్కువ తాగుతాడు, అసలే మన పిల్లవాడికి ఇంకా కొంచెం చిరాకు, ఇంటికి రావడంతో ధనాలు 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 విసిరేస్తాడు. ఈ స్ట్రెస్ వల్ల ఇన్ని బెనిఫిట్లు ఉన్నాయి, నెగిటివ్ బెనిఫిట్స్ అన్నీ కూడా.
కాబట్టి మంచి స్ట్రెస్ వల్ల బాగా చదువుతాం, మంచి స్ట్రెస్లో బాగా డ్రైవ్ చేస్తాం, మంచి స్ట్రెస్ వల్ల బాగా పనిచేస్తాం. మంచి you stress అంటే అది. చెడు స్ట్రెస్ అంటే డిస్ట్రెస్. ఈ డిస్ట్రెస్ వల్ల శరీరంలో అన్నీ హాని జరుగుతుంది. దాన్ని క్వైట్ ఆపోజిట్గా చేయవలసిన పని ఏంటంటే మీరు Stress Management ఫాలో అవ్వాలి. నేర్చుకోండి. Monday to Friday stress management క్లాసులు పెట్టాం. జాయిన్ అయిన వాళ్ళు జాయిన్ అయ్యారు. అది బ్యాచ్ క్యాన్సిల్ చేస్తాం. సరైనగా ఎక్కువ మంది జాయిన్ అయిపోతే బ్యాచ్లు క్యాన్సిల్ చేస్తాం. ఎందుకంటే ఒకరికిద్దరికి చెప్తే కూర్చోలేం కదండి. మీరు పెట్టుకోండి మీ ఆర్గనైజేషన్లో, మీ స్కూల్లోనూ, మీ కాలేజీలోను, మీ ఆఫీస్లోనూ, are me friends అందరు కలిపి ఒక బ్యాచ్ గాను ఫామ్ చేసుకోండి. నేను వచ్చి నేర్పుతాను. ఒకరోజు పొద్దున్న సాయంకాలం వరకు నేర్పేస్తే సరిపోతుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, మీకు ఏమైనా డౌట్ ఉన్నారా అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఎక్కువ మందికి ఈ విషయాలు తెలిస్తే ఎక్కువ మంది బెనిఫిట్ పొందుతారు. మీరు చూసేసి కనీసం లైక్ పెట్టకో, కామెంట్ పెట్టకో, షేర్ చేయకో, సబ్స్క్రైబ్ చేయకపోతే ఎంత కష్టపడ్డ కష్టం వేస్ట్ అయిపోతుంది. మీరు అందరూ బాగుండాలని నా కోరిక. మీరు బాగుండాలంటే మీ నుంచి నాకు ఎంకరేజ్మెంట్ కూడా కావాలి. నేను చెప్పిన ఇందాక 5 రకాల పద్ధతిలో చేయండి. డెఫినెట్గా మీకు నాకు మధ్య ఒక అనుబంధం ఏర్పడుతుంది. ఉందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే, ఆల్ the best.